అందరికీ నమస్తే అండి. సో నాలుగో తేదీన మనకి ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పుడిప్పుడే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా రిలీజ్ అయ్యాయి. సో మన ఛానల్లో కూడా ఎక్స్క్లూజివ్గా ఒక అంచనా ఏంటనేది రిలీజ్ చేశాము. సరే, ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అసలు ఎవరెవరికి మంచి మెజారిటీలతో గెలవబోతున్నారు? మంచి మెజారిటీ మీన్స్ ఇరవై వేల కంటే ఎక్కువ మెజారిటీ ఉంటే అది మంచి మెజారిటీనే. సో అలా ఒక నలభై మందికి పైగా గెలిచే ఛాన్స్ ఉంది. ఇరవై వేలు ప్లస్ మెజారిటీతో నలభై మందికి పైగా గెలవచ్చు. నలభై వేలు ప్లస్ మెజారిటీతో ఓ పది నుంచి ఇరవై మంది గెలవచ్చు. అలా నలభై వేలకు పైగా మెజారిటీతో ఎవరు గెలవచ్చు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు. హండ్రెడ్ పర్సెంట్ చెప్పే ఏకైక పేరు జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా నలభైకి పైగా గెలవగలరు. ఇక కుప్పంలో చంద్రబాబు గారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, మంగళగిరిలో నారా లోకేష్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా నలభైకి పైగా మెజారిటీలు రావచ్చు. కానీ ఎక్కడో ఒక చిన్న డౌట్ ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు భారీగా ఖర్చు పెట్టడం, ఈ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఫోకస్ చేయడం, ఇదంతా. సో నాకు తెలిసి మెజారిటీల్లో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజారిటీ వస్తుంది అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి మే మోర్ దాన్ ఫిఫ్టీ థౌజండ్ ఉండొచ్చు, అరౌండ్ సిక్స్టీ థౌజండ్ ఉండొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ ఉండొచ్చు అనేది మన పర్సనల్ అంచనా. ఇక ఆ తర్వాత లోకేష్ గారికి మంచి మెజారిటీ ఉంటుంది. అది నలభై ఉంటుందా ముప్పై ఐదు ఉంటుందా అనేది చెప్పలేం. అలాగే బాలకృష్ణ గారికి మంచి మెజారిటీ, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారికి మంచి మెజారిటీ, అలాగే పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారికి మంచి మెజారిటీ ఉండొచ్చు, పాతిక వేలు ప్లస్ ఉండొచ్చు. అలాగే విశాఖ ఈస్ట్ నియోజకవర్గంలో వెలగపూడి రామకృష్ణబాబు గారికి మంచి మెజారిటీ, భారీ మెజారిటీ ఉండొచ్చు. అలాగే టెక్కల్లో అచ్చెన్నాయుడు గారికి, అద్దంకిలో గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే ఆమదాల వలసలో కోన రవికుమార్ గారికి, వీళ్ళు ముగ్గురికి కూడా మంచి మెజారిటీ, అంటే అరౌండ్ ట్వంటీ మంచి మెజారిటీ మీన్స్ అరౌండ్ ట్వంటీ, ముప్పైలో నలభైలో వస్తాయని చెప్పను కానీ ట్వంటీ అరౌండ్ ఒక రెండు మూడు అటు ఇట్లో వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే భీమిల్లో గంటా శ్రీనివాసరావు గారికి మంచి మెజారిటీ రావచ్చు, భారీ మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే పెందుర్తిలో పంచకర్ల రమేష్ గారికి మంచి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే అనకాపల్లి నియోజకవర్గంలో ఆయన కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారికి మంచి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఏలూరు బడేటి చంటి గారికి మంచి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. మంచి మెజారిటీ అంటే చెప్పాను కదా, ఇరవై వేలకు పైగా అరౌండ్ ఒక రెండు మూడు వేలు అటు ఇటుగా ఉన్న మంచి మెజారిటీనే అది రావచ్చు. అలాగే రేపల్లె అనగాని సత్యప్రసాద్ గారికి మెజారిటీ మంచిదే వస్తుంది. అలాగే నెల్లూరు సిటీ నారాయణ గారికి మంచి మెజారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే కడప జిల్లాలో జమ్మలమడుగు వైసీపీకి, నేను అన్నది టీడీపీకి కాదు, జమ్మలమడుగు కావచ్చు, బద్వేలు కావచ్చు, అలాగే కర్నూలు జిల్లాలో శ్రీశైలం లాంటి సీట్లు, నంద్యాల లాంటి సీట్లు వైసీపీకి మంచి మెజార్టీలు రావచ్చు. ఇక అంటే తెలుగుదేశం మంచి మెజార్టీలు ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులకే వస్తాయి. సో వాళ్ళల్లో ఎవరెవరికి ఛాన్స్ ఉంది అనేది మనం చెప్పుకున్నాం. సో ఎక్కువగా ఒకటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రాష్ట్రంలో highest highest majority last election ఆయనకే వచ్చింది, ఇప్పుడు కూడా ఆయనకే వస్తుంది. సో గత ఎన్నికల్లో ఎనభై వేలకు పైగా ముగ్గురికి వచ్చాయి వైసీపీలో, జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే గిద్దలూరు అన్నారాంబాబు గారికి, అలాగే ఇంకొకరికి ఎవరికో ముగ్గురికి వచ్చాయి కదా. సో ఈసారి ఎవరికి కూడా ఎనభైలో డెబ్బైలో వచ్చే ఛాన్స్ ఎవరికి ఏ పార్టీ అభ్యర్థులకి ఉండకపోవచ్చు బహుశా. హైయెస్ట్ మెజారిటీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంటుంది, చెప్పాను కదా యాభై అరవై వేలు పైగా. ఆ తర్వాత మాత్రం సెకండ్ హైయెస్ట్ మాత్రం పవన్ కళ్యాణ్ గారికే. అది రకరకాల అంచనాలు వేసుకొని మనం చెప్తున్నాం. ఇంకా నేను ఇప్పుడు చెప్పిన లిస్టే కాదు, ఇంకా సైలెంట్ ఓటింగు, సైలెంట్ వేవు, రకరకాల ఫ్యాక్టర్స్ వర్కౌట్ అయ్యి ఇంకా కొంతమందికి మంచి మంచి మెజార్టీలో రావచ్చు కాక గెలవచ్చు, గెలిచే ఛాన్స్ ఉంది. ఇచ్చాపురం అశోక్ గారికి మంచి ఛాన్స్ ఉంది, మంచి మెజార్టీ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే పెందుర్తి చెప్పుకున్నాం కదా, ఆ రాజమండ్రి రూరల్ మంచి ఛాన్స్ ఉంది. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక నలభైకి పైగా నియోజకవర్గాలు మంచి మంచి మెజార్టీలతో గెలిచే ఛాన్స్ అయితే ఉందన్నమాట. Thank you.